ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను యేసు ఎన్ని వేల మందికి పంచిపెట్టెను? ఆప్షన్ ఏ 4000, ఆప్షన్ బి 2000, option C 5000, option D 7000. Right answer is option A 4000. క్రీస్తు అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ రక్షకుడు, ఆప్షన్ బి అభిషిక్తుడు, ఆప్షన్ సి సజీవుడు, ఆప్షన్ డి ఆశ్చర్యకరుడు. Right answer is option B అభిషిక్తుడు. అభ్యంతరముల వలన లోకమునకు ఏమి కలుగుతుందని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ ఉగ్రత, ఆప్షన్ బి శ్రమ, ఆప్షన్ సి శిక్ష, ఆప్షన్ డి నాశనము. Right answer is option B శ్రమ. ఒక తలాంతు అంటే ఇంచుమించు ఎన్ని రూపాయలు ఉంటుంది? ఆప్షన్ ఏ 5000 రూపాయలు, ఆప్షన్ బి 7300 రూపాయలు, ఆప్షన్ సి 9700 రూపాయలు, ఆప్షన్ డి 3600 రూపాయలు. Right answer is option D 3600 రూపాయలు. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు. ఈ వాక్యము ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ Mathai Suvartha 11:28, ఆప్షన్ బి Mathai Suvartha 12:50, ఆప్షన్ సి Mathai Suvartha 19:6, ఆప్షన్ డి Mathai Suvartha 15:11. Right answer is option C Mathai Suvartha 19:6. పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అని యేసు ఎవరిని గూర్చి చెప్పెను? ఆప్షన్ ఏ చిన్నపిల్లలు, ఆప్షన్ బి యవనస్తులు, ఆప్షన్ సి వృద్ధులు, ఆప్షన్ డి కన్యకలు.
Right answer is option A చిన్నపిల్లలు. ఒక దేనారము అంటే ఇంచుమించు ఎన్ని రూపాయలు ఉంటుంది? ఆప్షన్ ఏ 1 రూపాయి, ఆప్షన్ బి 5 రూపాయలు, ఆప్షన్ సి 7 రూపాయలు, ఆప్షన్ డి అర్ధ రూపాయి. Right answer is option D అర్ధ రూపాయి. నీవు ఎన్నటికిని కాపు కాయకుందువు గాక అని యేసు ఏ చెట్టుతో అనెను? ఆప్షన్ ఏ ద్రాక్ష చెట్టు, ఆప్షన్ బి ఒలీవ చెట్టు, ఆప్షన్ సి అంజూరపు చెట్టు, ఆప్షన్ డి తుమ్మ చెట్టు. Right answer is option C అంజూరపు చెట్టు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఈ వాక్యము పాత నిబంధన గ్రంథములో ఎక్కడ ఉన్నది? ఆప్షన్ ఏ కీర్తనలు 118:22, ఆప్షన్ బి యెషయా గ్రంథము 53:5, ఆప్షన్ సి దానియేలు 9:25, ఆప్షన్ డి కీర్తనలు 32:5. Right answer is option A కీర్తనలు 118:22. యోహాను ఏ మార్గమున మీ యొద్దకు వచ్చెనని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి నీతి, ఆప్షన్ డి వాక్యము. Right answer is option C నీతి. పునరుత్థానము లేదని చెప్పేవారు ఎవరు? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి ప్రధాన యాజకులు, ఆప్షన్ డి సద్దూకయ్యులు. Right answer is option D సద్దూకయ్యులు. మీలో అందరికంటే గొప్పవాడు ఎలా ఉండాలని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ పరిచారకుడై, ఆప్షన్ బి నీతిమంతుడై, ఆప్షన్ సి చిన్నవాడై, ఆప్షన్ డి మంచివాడై.
Right answer is option A పరిచారకుడై. ఇస్కరియోతు యూదా యేసును అప్పగించుటకు ఎన్ని వెండి నాణెములు తీసుకొనెను? ఆప్షన్ ఏ 70, ఆప్షన్ బి 90, option C 30, option D 50. Right answer is option C 30. 12 సేనా వ్యూహములు అంటే ఎంతమంది యోధులు? ఆప్షన్ ఏ 6,000 మంది, ఆప్షన్ బి 12,000 మంది, ఆప్షన్ సి 50,000 మంది, ఆప్షన్ డి 72,000 మంది. Right answer is option D 72,000 మంది యోధులు. యోహాను ఇచ్చిన బాప్తిస్మము పరలోకం నుండి కలిగినదా లేదా మనుషుల వలన కలిగినదా? ఆప్షన్ ఏ మనుషులు, ఆప్షన్ బి పరలోకము. Right answer is option B పరలోకము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.